మరీ ఇంత దారుణాతి దారుణంగానా? మరీ టూ మచ్ అండి బాబు. నేనేదో ఫస్ట్ టైం ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసిన వెంటనే నాకైతే ఇంత షాక్ అయితే వచ్చిద్దని అయితే అస్సలు అనుకోలేదు. సో వెంటనే అయితే ఎంత భయం వేసిందంటే ఇంకేం చేయలేం మనం, మందే తప్పు తీసుకోవడము. అసలు దేని గురించి చెప్తున్నావు, ఏంటి షాక్ అంటున్నావు, భయం అంటున్నావు అని అయితే మీరు అనుకుంటున్నారు కదా, చెప్తాను వీడియోలో అయితే చెప్తాను, చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి, ఏం చేస్తున్నావు లేవమ్మా క్లీనింగు అని అయితే. అవును కదా, క్లీనింగేనండి. లాస్ట్ సండే చెప్పాను కదా, సండే రోజు క్లీన్ చేస్తున్నానండి అనేసి. ఎలక మహారాజులైతే మా ఇంట్లో చేసిన రచ్చ అంతా ఇంత కాదండి బాబోయ్. అదంతా క్లీన్ చేసుకునేటప్పటికీ నాకు తల ప్రాణం తోక్కొచ్చిందని అనే సామెత మీరు వినే ఉంటారు, అలా అయిపోయిందనమాట. వీటన్నింటిని తీసి క్లీన్ చేసి మళ్ళీ నీట్గా సర్దేసుకొని చిన్న తలనొప్పి లేదండి. ఆ రోజైతే ఒళ్ళు పులిసిపోయిందనమాట. అంటే ఎట్లంటే బండ చాకిరీ చేస్తే కనుక ఒళ్ళు పులిసిపోయింది అంటారు కదా, ఆ టైప్ అనిపించేసింది అనమాట. అంటే ఒక్కదాన్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. పిల్లలు హెల్ప్ చేసినా పెద్ద పెద్దవి వాళ్ళ చేత చేయించలేం కదండి, వాళ్ళు చేసేవి మాత్రమే వాళ్ళ చేత చేయించాలి, అంతేకాని వాళ్ళకి మించి అయితే చెప్పలేం కదా. సో ఇక్కడైతే వేస్ట్ డస్ట్బిన్లో మొత్తం తీసుకొచ్చేసి ఎలకలన్నీ ఆ మూలనైతే చేర్చేసినాయి అనమాట. ఇంకా అక్కడ వాష్రూము అన్నీ దానికి, ఇంకా బెడ్రూమ్ అదే అయిపోయింది, వాష్రూమ్ అదే అయిపోయింది ఎలకలకి. సో ఆ వాసన తట్టుకోలేక ముందు ఆ వంటగదిలోకి వెళ్ళగానే స్మెల్ తట్టుకోలేక క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత వీటన్నింటిని ఏమంటే పప్పు డబ్బాలని మనకి అక్కడ తీసినవి అన్నీ తోమేసుకొని ఆరబెట్టేశాను అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదండి. వాటినేమో చంపాలి అని ట్రై చేశా, బట్ చంపడానికి ప్రాణం ఒప్పట్ల, అయ్యో పాపం అనిపిస్తుంది. ఇంకేం చేయాలా, సరేలే అని చెప్పేసి వదిలేశానండి. కానీ క్లీన్ చేస్తే ఉన్నవన్నీ బయటకు వెళ్ళిపోతాయి అన్నట్టు ఇంకా అలా క్లీన్ చేశాను అనమాట. ఇంకెటు సరుకులు కూడా లేవని చెప్పి సరుకులు తెచ్చుకోవాలని అయితే ఇంక ఇక్కడ చూస్తున్నారా నా ఫేస్లో ఎందుకు ఇంత ఆనందం వచ్చింది అనుకుంటున్నారా? ఏంటండి, ఆడవాళ్ళకి షాపింగ్ అంటే ఎంత ఆనందం వస్తుందో తెలుసా? అందులో వచ్చే కిక్కే వేరప్ప, ఆ ఆ ఆ అన్నట్టు వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే బట్టల దగ్గరికి అయితే వచ్చామండి. కింద సెక్షన్ మొత్తం అయిపోయింది అనమాట. అంటే గ్రాసరీస్ అవి కొన్ని తీసుకుని ఉన్నాను. సర్లే అని చెప్పేసి పైన ఒక లుక్ వేసి వద్దామనేసి పై ఫ్లోర్కి వచ్చి ఉన్నాం అనమాట. బట్టల దగ్గరికి ఎంత బాగున్నాయి అంటే పండగ వచ్చింది కదండి వినాయక చవితికి, సో కొత్త ఐటమ్స్ అన్నీ దిగినాయి అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే ఇంకా తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసి ఇంకా సరుకుల దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. నేను పోయాం మోసం అనే దేని గురించి చెప్పాను ఇప్పుడు చెప్తాను వినండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే నేను మాజా తీసుకున్నానండి. మాజా తీసుకుంటే లేదు లేదని చెప్పేసి న్యాచురల్ జ్యూసు, మ్యాంగో జ్యూస్ అని అయితే అన్నారనమాట. మా పిల్లలే అన్నారులేండి, కొత్తగా ఉంది మమ్మీ ట్రై చేద్దాం, ఎప్పుడు మనం తీసుకోలేదు కదా అనేసి అనగానే సర్లే పిల్లలు అంత ఆనందపడ్డారు కదా అని చెప్పేసి మ్యాంగో జ్యూస్ ఇప్పుడు మీరు తీసి నేను దానిలో వేసింది మ్యాంగో జ్యూస్ అండి. అంటే న్యాచురల్గా మ్యాంగో జ్యూసు. ఇంకా అలానే ఇంకా విచిత్రం ఏమంటే కోకోనట్ వాటర్ కూడా అలా సీలింగ్ ప్యాకింగ్ అనేది వస్తుందన్నమాట. వింత వింత ఇవన్నీ చూస్తున్నామండి. అసలుకైనా స్మార్ట్లకి అట్లా వెళ్తే మాత్రం మనం 10 రూపాయలు అనుకున్నది 100 రూపాయలు బిల్ అనేది అయిపోతుందండి. ఖచ్చితంగా తెలియకుండానే మన చెయ్యి వెళ్ళిపోతుంది, తీసి దానిలో వేసేస్తామన్నమాట. ఇంకా మొత్తానికైతే షాపింగ్ అంతా అవగొట్టుకున్న తర్వాత ఇంటికి రాగానే ఆ కొత్త ఐటమ్ అనేది తీసుకున్నానండి అని చెప్పాను కదా, మాజా అనేది. ఆ మాజా అనేది తాగడం అనేది స్టార్ట్ చేసామన్నమాట. అంటే మనకి కొంచెం అంత క్యూరియాసిటీ ఎక్కువ అనమాట. ఎంత అంత అంటే చెప్పలేనంత క్యూరియాసిటీ, కొత్త ఐటమ్స్ ఏదన్నా చూసినా వాటిని ముందు ట్రై చేయాలనేసి సరేలే అని చెప్పేసి తాగేమండి. తాగగానే ఫస్ట్ ఏమంటే కొంచెం తాగున్నాము, అందులోనే మనకి పల్పీస్ వస్తాయి కదా, ఏమంటే మ్యాంగోయి చిన్న చిన్న ఏమంటారు మామిడి తాండ్రలాగా అట్లా ఉండిందనుకొని ఫస్ట్ నేను నా మామిడి తాండ్ర ఏమన్నా వేసున్నారేమో అనేసి కొంచెం నమిలిన తర్వాత ఏందో నాకు తేడా కొట్టింది. ఏంట్రా ఇంత తేడా కొట్టిందని చెప్పేసి అది తీసానండి నోట్లో నుంచి బయటికి. అబ్బా ఇంకెందుకులేండి అసలుకి, నాకైతే ఆ రోజు మొత్తము ఏదైనా తినాలన్నా కానీ నాకు అదే గుర్తొస్తుంది. ఎట్లంటే నల్లగా ఏదో పాచిలాగా అండ్ ఇంకొక రకంగా అనిపించిందండి అస్సలకి. వెంటనే దానిలో మేము ఎన్ని కొంచెం అంటే కొంచెమే తాగున్నాము. ఫస్ట్ నేనే తాగున్నాను, నాకే వచ్చింది. ఇంకా వాటిని అయితే నేను పిల్లల్ని కూడా తాగనివ్వలేదండి, వెంటనే తీసుకెళ్ళి డస్ట్బిన్లో అనేది వేయడం జరిగింది. మీరు ఇది నమ్మినా నమ్మకపోయినా ప్రామిస్గా చెప్తున్నాను, ఇది వాస్తవంగా జరిగిందండి. ఏదో మనం కంటెంట్ కోసం ఇలా చెప్పుకోవాలని కాదు, అలా న్యాచురల్గా అంటే మ్యాంగో ఫ్రూటీ అని చెప్పేసి తీసుకున్నది అలా జరగడం అయితే జరిగిందనమాట. నాకైతే ఆ రోజు నేను ఇంక అన్నం కూడా తినలేదండి, ఎందుకంటే ఏదైనా తినాలన్నా నాకు అదే గుర్తొస్తుంది, తినలేకపోయి ఉన్నాను. అట్లా జరిగిందనమాట. భలే భయమేసిందండి. సరే ఇంకా మనం పోయేసి వాళ్ళని ఏం అడుగుతాము, స్మార్ట్కి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళతో గొడవ వేసుకోవాలన్నా వాళ్ళైనా ఏం చేస్తారు, దానిలో ఉన్నదానికి వాళ్ళైతే ఏం చేసింది ఏం కాదు కదా, పైనుండి వచ్చినాయి కదా. సరే ఇంకేం చేస్తామని గమ్మున ఉండిపోయాను అనమాట. అదైతే 120 రూపీస్ పెట్టయితే కొన్నానండి. ఇంకా దాన్ని అయితే ఇంకా అలానే పడేసాను, ఏం చేయలేక. సో మీరు కూడా ఎప్పుడైనా అలాంటివి తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు తీసుకోకండి, రిక్వెస్ట్గా చెప్తున్నాను. ఒకవేళ తీసుకుంటే అది ఇక మీ ఇష్టం అనమాట. నేను నాకు చెప్పాల్సింది ఒక చిన్న బాధ్యతగా అనిపించి మీతో షేర్ చేసుకోవడం అనేది జరిగిందండి. అది న్యాచురల్ మ్యాంగో జ్యూస్ అనేది ఉంటుంది, అది అస్సలు తీసుకోకండి, ఓకేనా. ఇంక ఇవన్నీ ఏమంటే సరుకులన్నీ సర్దేసుకున్న తర్వాత మిగిలినవి అలా బకెట్లు అనేది పెట్టేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్.